Hi friends, welcome to my channel. Jogamma ద్వారా గుండె పగిలే నిజాలను తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి. నిజంగానే జోగమ్మ ద్వారా ప్రభావతి ఎటువంటి నిజాలు తెలుసుకోబోతుంది, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. రోహిణి ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత ప్రభావతి అయితే మీనాని ఇంకా చులకనగా చూస్తూ ఉంటుంది. ఒకరోజు మీనా అయితే ఉదయమే నిద్ర లేవదు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఈ మీనా ఇంకా నిద్ర లేవలేదేంటి, ఇంత బారెడు పొద్దెక్కినా సరే పడుకుందా, అసలు ఇంట్లో పని ఎవరు చేస్తారనుకుంది అని వెళ్ళి తన గదికి వెళ్ళి మీనాని నిద్ర లేపుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే ప్రభావతితో అంటూ ఉంటుంది, అత్తయ్య ఈరోజు నాకు చాలా జ్వరంగా ఉంది అత్తయ్య, అందుకే లేటుగా లేచాను అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. నువ్వు తొందరగా లెగిచి పనులు చేయడానికి జ్వరం అనే వంకని బాగానే పెట్టుకున్నావు అని ప్రభావతి అయితే మళ్ళీ మీనాని నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే ప్రభావతి అన్న మాటలకి బాధపడుతూ ఇక పైకి లేచి తను వంట పని చేస్తూ ఉంటుంది. అలా వంట పని చేస్తూ ఉండగా ఇంతలో బాలు అయితే, మీనా టిఫిన్ అయిపోయిందా అంటూ వంటగదిలోకి వస్తాడు. వచ్చి ఇక మీనా చెయ్యి పట్టుకుంటాడు. అలా మీనా చెయ్యి పట్టుకోగానే ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. అప్పుడే తన నుదుటి మీద కూడా చెయ్యి వేసి, మీనా ఇంత జ్వరం ఉంటే నువ్వేంటి ఇలా వంటగదిలోకి వచ్చి పని చేస్తున్నావో అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా మీనా అయితే, అత్తయ్యకి మామయ్య గారికి అందరికీ టిఫిన్ చెయ్యాలి, పర్వాలేదు అంత జ్వరమేమీ లేదు అని మీనా అయితే అంటూ ఉంటుంది. జ్వరం లేదంటావేంటి, ఇంత హై ఫీవర్ పెట్టుకొని పద వెళ్దాం ముందు హాస్పిటల్కి అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఇక ప్రభావతి అయితే అక్కడికి వచ్చి, ఏ మీనా టిఫిన్ అయిపోయిందా, రోహిణి పార్లర్కి బయలుదేరింది, ఇప్పుడు టిఫిన్ అవ్వకపోతే మళ్ళీ తినకుండా వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే టిఫిన్ అవ్వలేదు, ఒకవేళ తను టిఫిన్ తినకుండా వెళ్ళిపోతే వెనకాలే టిఫిన్ తీసుకువెళ్ళి తినిపించుకో, అయినా ఇంత జ్వరంతో బాధపడుతున్న మీనాని కని చూసి కనీసం కనికరం కూడా లేదా నీకు, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని తిడుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక ప్రభావతి అయితే, రేయ్ దానికి జ్వరం వచ్చిందని నేనేమన్నా కలగన్నానా, చెప్తేనే కదా తెలిసేది అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సుశీల వచ్చి, దానికి జ్వరం వచ్చినట్టు నీకు తెలీదు, ఎందుకు అబద్ధం చెప్తున్నావు, అది నిద్ర లేవలేదని గదికి వెళ్ళి మరీ నిద్ర లేపావు, జ్వరం వచ్చింది అత్తయ్య అంటే నోటికొచ్చినట్లు మాట్లాడావు, అప్పటికి నేను మీనాకి చెప్తూనే ఉన్నాను వెళ్ళొద్దమ్మా పని చెయ్యలేవు నువ్వు ఇంత జ్వరంలో అని, కానీ తను మానలేదు, ఎందుకంటే నువ్వన్న మాటలకి తనెంతో బాధపడుతుంది అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు అయితే ప్రభావతితో అంటూ ఉంటాడు, ఇదేమో దురదృష్ట జాతకురాలు, ఏ పని మొదలు పెట్టినా సరే ఈ నష్ట జాతకురాలు ఈ పని చేయకూడదంటావే, అంటే తను మాత్రం పని మనిషిగా నీకు అన్ని పనులు చేసి పెట్టాలా? ఈ రోజు నుంచి తను చేసే పని ఏమీ లేదు, అందరూ కూడా సమానంగా పని చేస్తేనే మీనా కూడా వంటగదిలో పనిచేస్తుంది, అంతే తప్ప ఇంటిడి చాకిరీ మీనా చెయ్యదు. నా భార్యకి అంత గతి నేను పట్టనివ్వను అని మీనాని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతాడు బాలు అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే నేను పార్లర్కి వెళ్ళొస్తాను అత్తయ్య అని బయలుదేరుతూ ఉంటుంది. ఆ మీనా జ్వరం వచ్చిందని నాటకం ఆడి తను టిఫిన్ వండలేదు, లేకపోతే నువ్వు టిఫిన్ చేసి పార్లర్కి వెళ్ళేదానివి రోహిణి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే తనకి ఆరోగ్యం బాగోకపోతే తనేం చేస్తుంది అత్తయ్య, మనమన్నా తనని అర్థం చేసుకోవాలి కదా, నేను బయట తినేస్తానులేండి నాకు అలవాటే అని రోహిణి అయితే ఇక పార్లర్కి వెళ్ళిపోతుంది. నీ కోడలుకున్నంత బుద్ధి కూడా నీకు లేదు, చిచ్చి ఆడజన్మెత్తావు ఎందుకు అని అంటూ సుశీల అయితే ప్రభావతిని తిట్టుకుంటూ ఉంటుంది. తర్వాత బాలు హాస్పిటల్కి తీసుకువెళ్తాడు మీనాని. అలా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత ఇక డాక్టర్ అయితే ఇంత హై ఫీవర్ పెట్టుకొని ఇంకా నువ్వు ఇలాగ నిలబడ్డావంటే నిజంగా నువ్వు చాలా సహనంతో ఉన్నావు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అవును డాక్టర్, తను అలాగే చేస్తుంది అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక మనోజ్ పెళ్ళి బాగా జరిగిందని ఇక తను గుడికి వెళ్ళొద్దామని చెప్పి గుడికైతే బయలుదేరుతుంది ప్రభావతి. అలా గుడికి బయలుదేరిన తర్వాత అక్కడే ఇక జోగమ్మ కూర్చొని ఉంటుంది చెట్టు కింద. అందరూ కూడా జోగమ్మ దగ్గరికి వచ్చి జోగమ్మ కాళ్ళకి మొక్కి తమ తమ జాతకాలు చెప్పించుకుంటూ ఉంటారు. అది చూసిన ప్రభావతి అక్కడే ఉన్న ఒక పెద్ద ఆవిడ్ని అడుగుతూ ఉంటుంది, ఎవరామె? అందరూ ఆమె దగ్గరికి వెళ్ళి జాతకాలు చెప్పించుకుంటున్నారేంటి, ఆమె చెప్పింది అంత కరెక్ట్గా జరుగుతుందా అని అడుగుతూ ఉంటుంది. కరెక్ట్గా జరగడం ఏంటి, తను కరెక్ట్గానే చెప్తుంది. జోగమ్మ అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తుంది. జోగమ్మ ఎప్పుడూ కూడా అమ్మవారి సన్నిధంలోనే ఉంటుంది, ఎప్పుడో కానీ ఇక్కడికి రాదు. అలా జోగమ్మ చెట్టు కింద కూర్చుందంటే దానికి బలమైన కారణం ఏదో ఉండే ఉంటుంది అని అంటూ ఉంటుంది ఆ పెద్దావిడైతే. అప్పుడు ఇక జోగమ్మ దగ్గరికి వెళ్ళి రోహిణి మనోజుల జీవితం ఎలా ఉంటుందో, రో మనోజ్ నలభై లక్షల అప్పు తీర్చి మంచి జాబ్ చేస్తాడో లేదో అడగాలి అని అనుకుంటూ ఇక జోగమ్మ దగ్గరికి వెళ్తుంది ప్రభావతి. ఇక జోగమ్మ అయితే రా ప్రభావతి కూర్చో అని పేరుతో సహా కూడా చెప్తూ ఉంటుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది.
ప్రభావతి అయితే ఉదో ఉదో ఎల్లమ్మ తల్లి అంటూ ఇక జోగమ్మ అయితే ప్రభావతిని చూస్తూ అంటూ ఉంటుంది, కన్న కొడుకుని దూరం పెట్టే తల్లిని ప్రపంచంలో నిన్నే చూస్తున్నాను ప్రభావతి అని అంటూ ఉంటుంది జోగమ్మ. తన దివ్య దృష్టితో ఇక ప్రభావతి గురించి తెలుసుకుంటుంది. కన్న కొడుకుని దూరం పెట్టే కన్న తల్లిని ప్రపంచంలో నిన్నే చూస్తున్నాను ప్రభావతి. ఏ తల్లైనా బిడ్డ తప్పు చేస్తే సరిదిద్ది తన కడుపులోనే ఆ తప్పుని దాచుకొని ప్రేమతో ఉంటుంది. ఆ తప్పు ఎప్పుడు చేయకుండా కొడుకుని రక్షించుకుంటుంది. కానీ నువ్వు మాత్రం నీ కొడుకుని నష్టజాతకుడని చిన్నప్పటి నుంచి వాణ్ణి వెలివేశావు. నీ కడుపులో పుట్టినట్టు తనని ఎన్నోసార్లు బాధ పెట్టావు నీ మాటలతో అని చెప్తూ ఉంటుంది జోగమ్మ. చూడు జోగమ్మ, నువ్వు నేను ఏమీ చెప్పకుండానే అన్నీ తెలుసుకున్నావు. మరి అన్నీ తెలుసుకొని ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? ఆ బాలు వల్ల నా జీవితంలో ఎంత నష్టం వచ్చిందో నీకు తెలీదా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. బాలు వల్ల నీ జీవితంలో ఎటువంటి నష్టం రాలేదు. నువ్వు ఎంతో ముద్దుల కొడుకని ప్రేమగా పెంచుకున్నావే. నీ కడుపును పుట్టిన నీ పెద్ద కొడుకు పెద్ద పెద్ద కొడుకు ఉద్ధరిస్తాడని అనుకుంటున్నావే మనోజ్, అతని వల్లే నీకు తీవ్ర నష్టం జరిగింది. అతని నష్టజాతకుడు. నీ పెద్ద కొడుకు చావుకి కారణం కూడా మనోజే. కానీ ఆ నిందని బాలు మీదకి నెట్టేసి బాలు మీదకి తన్ని బాలుని జైలుకి పంపించి ప్రతిసారి కూడా నీ దృష్టిలో బాలుని ఒక నష్టజాతకుడిగా చిత్రీకరించింది ఎక్కువగా మనోజే. ఆ రోజు నుంచి కూడా నువ్వెన్నిసార్లు నష్టజాతకుడు అని తిట్టినా బాలు ఈ విషయాన్ని బయట పెట్టలేదు. ఎందుకో తెలుసా? అది కూడా నీ గురించే. అంటే నువ్వు ముద్దుల కొడుకు, నా డిగ్రీల మీద డిగ్రీలు చదివిన కొడుకు అని ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నావు. అందుకని ఆ నమ్మకం మళ్ళీ పోతే నువ్వేమైపోతావా అని భయంతో నీ మీద ఉన్న ప్రేమతో బాలు ఆ నిజాన్ని దాచిపెట్టాడు అని అంటూ ఉంటుంది జోగమ్మ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక షాక్ అయిపోతూ ప్రభావతి అయితే నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటే, నేను చెప్పేది నిజమే, కావాల్సుంటే ఈ బుట్టలోకి చూడు, నిజం తెలుస్తుంది అని ఆ బుట్టలో తను గతాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది జోగమ్మ. తన గతాన్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇన్ని రోజులు బాలుని అపార్థం చేసుకున్నాను, బాలు వల్లే నా పెద్ద కొడుకు చనిపోయాడేమో అని నేను చాలా అపార్థం చేసుకొని బాలుని ఇన్ని రోజులు దూరం పెట్టాను, ఎంత తప్పు చేశాను అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.